G V T V news Hyderabad సబ్జీ మండి కార్వాన్ వీరాభిమన్యు వ్యాయామశాల భీష్మ ఏకాదశి సందర్భంగా సబ్జీ మండి గంగపుత్ర సంఘం అధ్యక్షుడు దొర్తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముందుగా క్రీడా ప్రాంగణంలో కట్టరాజయ్య పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా జోగుల నర్సయ్య రావడం జరిగింది. పదాధికారులు, బస్తీలోని మాజీ అధ్యక్షులు, మాజీ కార్యదర్శులు, సంఘం ప్రధాన కార్యదర్శి అనందేశి వేణుబాబు, ఉపాధ్యక్షులు నాస నర్సింగ్రావు, ఆర్కే భగవాన్, ఆర్కే అధ్యక్షులు గూడబోయిన శివరత్నం, సంఘ కోశాధికారి శ్రీనివాస్, రాకేష్, గూడబోయిన శివరత్నం, పల్లెల చిన్న యాదయ్య, అల్లె దశరథ్, కట్ట శివరాజ్, అనందేశి నారాయణ, అల్లె రామకృష్ణ, కుడుముల కృష్ణ, గాండ్ల నిరంజన్ బాబు, గూడుమణి అశోక్ కుమార్, అనందేశి విజయ్ కిషోర్, రాస్కాస్ జయకృష్ణ, గూడుమణి కృష్ణ, నాస పాపయ్య, ఇతర సంఘాల ఉపాధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
మన గంగపుత్ర సంఘం అధ్యక్షులు దొర్తుల శ్రీనివాస్ గారు మరియు రాష్ట్ర గంగపుత్ర సంఘం ఉపాధ్యక్షులు శివరత్నం గారు మరియు మాజీ అధ్యక్షులు అశోక్ కుమార్ గారు,
పరబ్రహ్మం దీపం సర్వతపోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపాన.
మరియు మత్స్య సహకార సంఘం అధ్యక్ష క్రమంలో పాల్గొంటున్నారు. నరసింహుల గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మరియు గౌరవనీయులు పెద్దలు మాజీ
కబడ్డీ కబడ్డీలో పార్టిసిపేట్ చేసేటువంటి
వీరాభిమాని టీం రైట్. మంచి ఈరోజు చాలా శుభ సందర్భం, ఎందుకంటే అక్కడ భీష్మ సర్కార్ గారు మహేందర్ ఉన్నారా? గణేష్ రామ్ గణేష్
Telangana state gold medal wrestling senior.
సన్మానం జరుగుతుంది. అందరూ కూడా క్లాప్స్.
మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి.
ఈరోజు భీష్మ ఏకాదశి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జోగుల నరసయ్య గారు, అడిషనల్ ఎస్పీ గారు వెస్ట్ జోన్ వారు మన యొక్క నల్గొండ జిల్లాలో జన్మించి వారి కుటుంబం అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో, వాళ్ళ పెద్దన్న గారు ఎస్ఐగా ముషీరాబాద్ నుంచి రిటైర్డ్ అయ్యారు. ఆ తర్వాత రెండో అన్న చెన్నయ్య గారు నాగర్ కర్నూలులో ఎస్పీగా రిటైర్డ్ అయ్యారు. ఇప్పుడు మన హై మన కుల్స్ మన టప్పా చబుతరలో ఇరవై సంవత్సరాల క్రితము సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసినటువంటి నర్సయ్య గారు, ఆ తర్వాత ఆసిఫ్ నగర్ ఏసీపీగా జిల్లా వివిధ జిల్లాలలో పనిచేసి ఇప్పుడు వెస్ట్ జోన్లో అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేయడం ఏంటంటే మన ఈ యొక్క సబ్జీ మండి పెద్దలు ఆ రోజులు ఉన్నటువంటి బాలరామ్ గారు కానీ, రాజేంద్ర గారు కానీ, జ్ఞానేశ్వర్ గారితో మంచి సన్నిహిత సంబంధం ఉన్నటువంటి మన నర్సయ్య గారు. కాకపోతే సబ్జీ మండి చరిత్ర వంద సంవత్సరాల నాడు కబడ్డీ క్రీడాకారులు ఈ యొక్క గంగపుత్ర సంఘం సభ్యులైనటువంటి వాళ్ళు హైదరాబాదు, తెలంగాణ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం కాకుండా వివిధ రాష్ట్రాలలోకి వెళ్ళి పోటీ పడి గెలిచినటువంటి ఈ యొక్క సబ్జీ మండి సంఘం. ఇక్కడ గంగపుత్రులైనటువంటి క్రీడాకారులు ఆల్ ఇండియా రైల్వేకు క్యాప్టెన్షిప్ చేసినటువంటి కబడ్డీ క్రీడాకారులు ఈ సబ్జీ మండిలో జన్మించారు. అదేవిధంగా పిఎన్టీ, ఆల్ ఇండియా పిఎన్టీకు నేషనల్లో క్యాప్టెన్షిప్ చేసినటువంటి ఇదే సబ్జీ మండిలో గంగపుత్రులు పుట్టినటువంటి ఈ గడ్డ. అదేవిధంగా ఎల్ఐసిలో కూడా ఆల్ ఇండియా ఎల్ఐసి నేషనల్లో క్యాప్టెన్సీ చేసిన చరిత్ర ఈ సబ్జీ మండిది. అదేవిధంగా సర్వీసెస్లో ఈ విధంగా చాలా సెక్రటేరియట్లో పనిచేసి అక్కడ అందరూ కూడా ఆ రోజుల్లో వందల మంది కబడ్డీ క్రీడాకారులకు ఉద్యోగాలు దొరికినటువంటి కబడ్డీ ద్వారా. ఈ రోజు ఆడినటువంటి పిల్లలు కానీ ఐదో ఆరో తరం వాళ్ళు ఆడిండ్రు. మా చిన్నతనంలో కట్టరాజయ్య గారు, బలరాం గారు, గూడబోయిన బాబురావు గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా బాధ జంగయ్య గారు, ఇటువంటి వాళ్ళు దామోదర్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇక్కడ క్రీడాకారుల సబ్జీ మండి గడ్డ.
అదేవిధంగా కుస్తీ పోటీలు, ఇక్కడ కుస్తీలు, కబడ్డీ, వాలీబాల్ ఆడినటువంటి సబ్జీ మండి క్రీడాకారులు ఇక్కడ యూనిట్గా బ్రతుకుతున్నటువంటి గంగపుత్రులకు ఈ పరిసర ప్రాంతాల్లో ఏడు దేవాలయాలు ఉన్నాయి. ఒక ఫంక్షనాలు, సంఘ భవనము, ఇక్కడ అందరి కూడా ప్రతి కార్యక్రమము బోనాల ఉత్సవం కానీ, విజయదశమి ఉత్సవం కానీ, కాముని పండుగ కానీ, మహాశివరాత్రి, మన యొక్క పండుగలన్నీ కూడా బ్రహ్మాండంగా సంఘం ద్వారా నిర్వహించబడతాయి. అదేవిధంగా
జరుగుతుంది. అందరూ కూడా క్లాప్స్ మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి.
గంగపుత్ర సంఘం సబ్జీ మండి సభ్యులందరికీ, గంగపుత్ర కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ మీ అందరిని చూస్తుంటే, మన వాళ్ళందరినీ. Really it's a great program. నేను ముషీరాబాద్లో కూడా చూశాను, అక్కడ కూడా మన వాళ్ళు చాలామంది, నేను కూడా ఏసీపీ చిక్కడపల్లి ఉన్నప్పుడు, బట్ ఇంత యూనిటీ నాకు అక్కడ కనిపించలేదు. సబ్జీ మండి అంటేనే ఒక బ్రాండ్ అన్నట్టు. సబ్జీ మండి అంటేనే వాస్తవంగా హైదరాబాద్ సిటీలో పోలీసులకు కూడా ఒక బ్రాండే, గుణపరంగా బ్రాండే, సమస్యల పరంగా బ్రాండే, వృత్తిపరంగా చెప్తే మాకు బ్రాండ్. ఇక్కడ మీరు అందరింత యూనిటీగా ఉన్నందుకు చాలా సంతోషం. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమం చేసి నన్ను ఆహ్వానించినందుకు అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదే రకంగా మిత్రులు పెద్దలు నాకు బాగా మొదటి నుంచి మన శివరత్నం గారికి, ఈ పెద్ద ఆయన కూడా నాకు పరిచయం. నేను టూ థౌజండ్ నైన్లో నేను ఇక్కడ కార్వాన్ ఇన్స్పెక్టర్, టపా చెప్తా ఇన్స్పెక్టర్. ఆ రోజుల్లో మేము తెలుసు టూ థౌజండ్ నైన్ అంటే ఇక్కడ అంతా కొంచెం గొడవలు అవన్నీ బాగా కమ్యూనల్ పరంగా ఉండేది. సో మీకు నమస్కారాలు, చాలా రోజుల తర్వాత కనపడ్డారు. సో కాబట్టి అందరికి కూడా ఇక్కడ ఉన్న మహిళా మిత్రులందరికీ కూడా, అమ్మలకు అందరికీ కూడా నమస్కారాలమ్మా. సో చాలా చక్కగా ఉన్నది ప్రోగ్రాం. ఇదే యూనిటీ ఉండాలి మన దాంట్లో, మనమంతా యూనిటీ ఉండాలి, అన్ని రకాలుగా పైకి రావాలి. నేను ఇప్పుడే అడుగుతున్నాను శ్రీనివాస్ గారికి, ఇంత పెద్ద ఇది ఉంది మనకు, ఎందుకు కార్పొరేటర్ని ఎందుకు గెలవలేకపోతున్నారు అంటే ఆయన చాలా విషయాలు చెప్తున్నాడు. అది సార్ ఇది సార్, వాస్తవంగా ఎక్కడ పోయినా ఇవే సమస్యలు ఉన్నాయి. మనం పొలిటికల్ కూడా చాలా ముందుకు రావాలి, చదువుకోవాలి, చాలా చదువులో ఉద్యోగంలో కూడా మీరందరూ మనమందరం ముందుకు రావాలి, మన కమ్యూనిటీ బాగా ముందుకు రావాలని కోరుకుంటూ, అదే రకంగా ఎంతో చక్కటి విన్యాసాలు, అసలు చూస్తుంటే చక్కటి విన్యాసాలు, కర్రసాము విన్యాసాలు చేయించిన వస్తాద్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు వస్తాదుకు మరి మీ ఇద్దరికి. రియల్లీ I really appreciate, పర్సనల్గా అప్రిషియేట్ చేస్తున్నాను. పిల్లలు కూడా చాలా చక్కగా చేశారు. అసలు ఆ వయసులో ఆ ప్రొటెక్షన్, ఆ విన్యాసాలు, కర్రసాము తిప్పడం అనేది జనరల్గా అది ఎంతో మనకు దాన్ని నేర్చుకోవాలని ఒక ఉత్సాహం ఉంటే తప్ప, తల్లిదండ్రులు కూడా అంతే ఉత్సాహంతో ముందు తీసుకుపోవడంలో తప్ప అది నేర్చుకోలేరు. సో చాలా సంతోషంగా ఉంది. కాబట్టి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఎప్పుడు ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్నా వస్తాను తప్పకుండా. కాబట్టి ఎక్కడ ఏమైనా మీకు కూడా ఏమైనా నాతో అవసరం ఉంటే తప్పకుండా రావాలని ఒక విజ్ఞప్తి. చాలా thanks మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
ఇక్కడ ముంగట బాగా సంజన జి మో.